శ్రీ నమః. అందరికీ నమస్తే అండి. మా ఇంట్లో వరలక్ష్మీదేవి పూజ ఎలా చేసుకున్నాను, ఏంటి అనేది అయితే మీకు వీడియోలో అయితే చూపిస్తానండి. లాస్ట్ వరకు ప్లీజ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను పూజ ఎలా చేసుకున్నాను, ఏంటి అనేది అయితే కామెంట్ అయితే చేయండి. నేను ఈ సంవత్సరం అమ్మవారిని మా ఇంట్లోనే 3 రోజులు అయితే అలానే పెట్టుకున్నానండి. ఎందుకు పెట్టుకున్నాను అని కూడా లాస్ట్లో అయితే చూపిస్తానండి. ఎలా చేశాను ఏంటి అనేది అయితే మీకు వీడియోలో అయితే చూపిస్తా చూడండి. ఎర్లీ మార్నింగే గుమ్మాన్ని అనేది ఈ విధంగా అయితే పూజించుకున్నానండి. పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టుకొని గుమ్మం ముందర ఈ విధంగా ముగ్గు అయితే వేసుకొని ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి గుమ్మాన్ని. తర్వాత ఇక్కడ బంతి పువ్వులతోటి కూడా ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. మాడాకులు అప్పటికైతే నేను పెట్టలేదు, మామూలుగా బంతి పూలు ఒక్కటే పెట్టానండి. తర్వాత గ్యాస్ దగ్గర కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గులు వేసుకొని ఈ విధంగా గ్యాస్ దగ్గర కూడా అయితే చేసుకున్నానండి మార్నింగే. తర్వాత దేవుడి మందిరంలో పూజ మొత్తం అంటే 4:30 కల్లా నాకు పూజ కూడా మొత్తం అయితే దేవుడి మందిరంలో కూడా అయితే అయిపోయిందండి. నైవేద్యం పెట్టేసేసి కొబ్బరికాయ కొట్టి పూజ అయితే అంటే దేవుడి మందిరంలో కూడా చేసుకున్నానండి. నేను నైటే అమ్మవారి సారీ కట్టి ఈ విధంగా అయితే ఒక పీఠం అయితే వేసుకొని పెట్టుకున్నానండి. తర్వాత ఈ విధంగా పెట్టుకున్న తర్వాత నైవేద్యాలన్నీ చేసి ఒక పక్కకు అయితే పెట్టుకొని తర్వాత అమ్మవారి దగ్గరకు వచ్చి పూజలు అయితే కూర్చున్నానండి. ఒక పీఠం వేసుకొని పీఠమైన నా దగ్గర లోటస్ ఉంటే లోటస్లో ఒక 3 గుప్పిలు బియ్యం పోసుకొని పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా పసుపు కుంకుమ వేసుకొని నేను ఇక్కడ ఒక బిందె అయితే పెట్టుకున్నానండి. ఒక చిన్న బిందె కలశానికని. లాస్ట్ ఇయర్ నేను ఫోటో పెట్టుకున్నాను, కలశం పెట్టినా కూడా నేను ఇయర్ అయితే అమ్మవారి ఫోటో పెట్టలేదు, అమ్మవారి ఓన్లీ ఇలా కూర్చో పెట్టుకున్నాను కదా. ఈ విధంగా అయితే కలశం అయితే పెట్టుకుంటున్నానండి. తర్వాత గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని బిందెకు తర్వాత ఇక్కడ మంచినీళ్ళు అనేది పోసుకున్నానండి. చూడండి, ఈ విధంగా మంచినీళ్ళు పోసుకొని అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులన్నీ అయితే ఆ బిందెలో అంటే ఆ వాటర్లో అయితే వేసుకున్నానండి. పసుపు, కుంకుమ, జవ్వాది పౌడరు, గోమతి చక్రాలు, ముత్యాలు, అలానే కొంచెం ఏమంటారు పచ్చకర్పూరము అవన్నీ అయితే వేసుకున్నానండి. ఒక పువ్వు, ఒక కాయిన్ అవన్నీ అయితే అమ్మవారికి చిట్టి గాజులు ఇవన్నీ అయితే మంగళకరమైన వస్తువులన్నీ అయితే వేసుకున్నానండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే అన్నీ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ మాడాకులు అయితే పెట్టుకుంటున్నానండి. తమలపాకులు కాకుండా కొంచెం బిందె పెద్దగా ఉంది కదా, మాడాకులు కాకుండా అదే సారీ ఆకులు కాకుండా మాడాకులు అయితే పెద్దగా ఉంటాయి, కనిపిస్తే మంచిగాని నేను ఇక్కడ మాడాకులు అయితే పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే అన్నీ అయితే వేసుకున్నానండి మంగళకరమైన వస్తువులన్నీ. తర్వాత మాడాకులు అన్నీ ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నా చూడండి. ఒక 5 మాడాకులు అయితే తీసుకొని ఈ విధంగా చుట్టూరు అయితే పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకున్నాను. ఈ విధంగా మాడాకులు అన్నీ పెట్టుకొని ఒక కొబ్బరికాయ అయితే తీసుకొని కొబ్బరికాయ అయితే పెట్టుకొని తర్వాత కొబ్బరికాయ మీద ఒక బ్లౌజ్ పీసు కలశానికి ఇది ఏర్పాటు చేసుకున్నానండి. గంధం కలర్ తీసుకున్న అలానే అమ్మవారికి కలశానికి కాసుల మాల అయితే వేసుకొని పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. మొత్తం అయితే చూడండి, ఈ విధంగా అయితే నేను ఎక్కడ కూడా అంటే కొంచెం వీడియో కొంచెమే తీశాను, ఎక్కడ కూడా పెద్దగా తీయలేదు నేను. ఈ విధంగా అయితే అన్నీ అయితే అలంకరించుకున్నానండి. నాకు కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి వీడియో అయితే తీయలేకపోయాను. ఈ విధంగా అమ్మవారికి అయితే నగలు అన్నీ పెట్టి పూలదండ అవన్నీ వేసి పూలతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. చూశారు కదా, ఈ విధంగా అయితే పైనాపిల్ ఫ్రూట్స్ పెట్టుకున్నాను. మంగళకరమైన వస్తువులు అన్ని చుట్టూరు అయితే పెట్టుకున్నాను. పసుపు గౌరమ్మని చేసుకున్నాను. పసుపు వినాయకుడిని కూడా అయితే చేసుకున్నాను. విగ్రహాలు ఉంటే విగ్రహాలు కూడా అయితే పెట్టుకున్నానండి. తర్వాత అటు ఇటు దీపాలు పెట్టుకున్నాను. మళ్ళీ లక్ష్మీదేవి దీపం నా దగ్గర ఉంటే లక్ష్మీదేవి దీపం కూడా అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా ఒక చిన్న చిన్న బౌల్స్లో అయితే అమ్మవారికి ఇష్టమైన అన్ని పెట్టుకున్నానండి. పసుపు కొమ్ములు, గోమతి చక్రాలు, తామర గింజలు, చిట్టి గాజులు, ఇక్కడ జనవరి సిల్వర్లో ఎండి పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు, కాయిన్స్ అన్నీ అయితే ఈ పక్క పెట్టుకున్నానండి. తర్వాత పసుపు కుంకుమ అమ్మవారికి అన్ని చుట్టూరు అయితే ఈ విధంగా పెట్టుకొని అమ్మవారికి ఏ పూజ చేసినా మనం వినాయకుడికి పూజ చేస్తాం కాబట్టి ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకున్నానండి అక్షింతలతోటి. తర్వాత పువ్వులతోటి కూడా అయితే అమ్మవారికి స్వామివారికి ఈ విధంగా చదువుకుంటున్నానండి అష్టోత్తర నామాలు. కొంచెం టైం అయితే ఎక్కువైతే పడిందండి. నేను ఎక్కడ కూడా వీడియోలు అనేది ఫాస్ట్గా అయితే పెట్టలేదు, కొంచెం కొంచెం చదువుకుంటూ వేసుకున్నానండి. ఈ విధంగా అమ్మవారికి చీర అనేది చాలా అంటే రెడ్ కలర్ కావాలని తీసుకున్నాను. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది అమ్మవారు ఆ శారీలో. కానీ కొంచెం నాకు టైం అయితే ఎక్కువ అయితే పట్టిందండి. ఎందుకంటే ఆ రోజే నా దరిద్రం అనుకోవాలా, నా అదృష్టం అనుకోవాలా, కరెంటు కూడా అయితే పోయిందండి. కరెంటు లేదు, మొబైల్ లైట్స్ పెట్టుకొని శారీని అయితే చాలా అంటే చాలా 3 సార్లు ట్రై చేశాను. అంటే ఆ మబ్బుకు కనిపించలేదు. చాలా అంటే ఇబ్బంది పడ్డాను శారీ కట్టడానికి. ముందు రోజే కట్టుకుందాం అనుకున్నాను, పగులే నాకు కుదరలేదు. కుదరక నైట్ అయితే ప్రతి సంవత్సరం కూడా నేను నైట్ అయితే ట్రై చేస్తాను. కానీ ఎందుకో మరి కరెంటు పోయింది ఈ సంవత్సరము. చాలా అంటే ఇబ్బంది పడ్డాను. ఆఖరికి కరెంటు వాళ్ళకు కూడా ఫోన్ చేశాను. అన్న కరెంట్ ఎప్పుడు వస్తుంది అని అడిగితే టైం పడుతుందమ్మా, వర్షం పడుతుంది కదా అన్నారు. అన్న రేపు మార్నింగ్ పూజ పెట్టుకొని ఇప్పుడు మీరు కరెంటు వేయకపోతే ఎలా అని 4-5 సార్లు కూడా కాల్ చేశాను. వాళ్ళైనా కూడా మార్నింగ్ 7 వరకు కూడా కరెంట్ అయితే వదలలేదు. చాలా అంటే ఇబ్బంది పడ్డాను. 3 టైమ్స్ 4 టైమ్స్ అయితే ఇప్పి మళ్ళీ కట్టుకుంటున్నాను. ఎందుకంటే కరెంట్ లేదు కదా, సరిగా కనిపించలేదు. ఎలాగోలాగా కట్టేశాను. అమ్మవారికి మంచిగా అయితే సెట్ అయిపోయిందండి. చాలా మంచిగా అనిపించింది. లాస్ట్ ఇయర్ అమ్మవారి ఫేస్ ఏరేది పెట్టాను, ఈ ఇయర్ కూడా ఏరేదైతే పెట్టానండి. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకు అమ్మవారు అలా కూర్చొని ఉంటే నిండుగా అయితే ఇంట్లో అయితే కలగా అనిపించింది. లాస్ట్ ఇయర్ నేను రూమ్లో అయితే పెట్టుకున్నాను. ఈ ఇయర్ అయితే హాల్లో అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. నేను అమ్మవారిని 3 రోజులు ఎందుకు ఉంచానని కూడా ఫస్ట్లో చెప్పాను కదా. నాకు శుక్రవారం రోజు అమ్మవారిని అయితే కదపాలనిపించలేదండి, ఎందుకో నా మనసుకు. తర్వాత రెండో రోజు శనివారం వచ్చేసింది. రెండో రోజు కూడా శనివారం వద్దు అనిపించింది. మూడో రోజు ఆదివారం రోజు అమ్మవారికి పూజ చేసుకొని తర్వాత దీపాలు వెలిగించుకున్నానండి. దీపాలు కొండెక్కిన తర్వాత అమ్మవారిని అయితే కదిపి తీశానండి. ఈ శనివారం రోజు కూడా నేను పూజ అయితే చేసుకొని పూలు మార్చుకొని పనులు అవన్నీ పెట్టుకొని పూజ అయితే శనివారం రోజు కూడా చేసుకొని ఈ విధంగా అయితే 3 రోజులు అయితే అమ్మవారు మా ఇంట్లో అలానే ఉన్నారండి. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది ఆ 3 రోజులు ఇంట్లో ఉంటే. తర్వాత చాలా తీసేటప్పుడే కొంచెం ఏ పూజ చేసుకున్నా, వారాహి అమ్మ పూజ చేసుకున్నా, లేకపోతే దేవి నవరాత్రులు చేసినా, ఏ పూజ చేసుకున్నా అలా తీయాలంటే ఏదో మనసు ఒప్పటం లేదండి. అమ్మవారి ఇంట్లో అలా నిండుగా అయితే కలగా అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపించిందండి నాకుంటే. లాస్ట్లో తీసేటప్పుడే చాలా బాధపడతాను. ఎందుకంటే అలా అమ్మవారు వచ్చి ఇంట్లో కూర్చున్నప్పుడు ఎవరో అంటే ఎవరో కాదు, సారీ, మన ఇంట్లో ఒక మా సొంత వాళ్ళు వచ్చే 2-3 రోజులు ఉంటే ఎలా వెళ్ళిపోతే ఎలా బాధగా ఉంటుందో, అలా అమ్మ వచ్చి 2-3 రోజులు ఉన్నప్పుడు వెళ్ళేటప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది అంటే లాస్ట్ ఇయర్ వారాహి అమ్మ నవరాత్రులు చేసినప్పుడు కూడా చాలా బాధపడ్డాను. <coughs> సారీ. ఈ ఇయర్ కూడా నేను లక్ష్మీదేవి అమ్మని తీస్తుంటే చాలా అంటే చాలా బాధపడ్డాను. అసలు నిండుగా అయితే ఇంట్లో కలగా అయితే నాకైతే మంచిగా అనిపించింది. నిండుగా అయితే ఉన్నదమ్మ. తర్వాత ఈ విధంగా అయితే లాస్ట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వీడియో చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. నేను ఎక్కువ వీడియో కూడా అయితే తీయలేదు, ఏదో మధ్య మధ్యలో అయితే తీశానండి. ఈ విధంగా అయితే పూజ అయితే లాస్ట్లో చేసుకున్నాను. అలానే అమ్మవారికి నిండుగా అయితే తాంబూలం కూడా అయితే పెట్టుకున్నానండి. తర్వాత కమలం పువ్వులు కూడా ఈ విధంగా అయితే పెట్టుకున్నాను చూడండి. కమలం పువ్వులు పెట్టుకొని అమ్మవారికి ఇక్కడ ఫ్రూట్స్ కూడా అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా తాంబూలం కూడా పెట్టుకొని నేను చేసిన వంటలన్నీ అమ్మవారి ముందలైతే ఈ విధంగా పెట్టుకున్నానండి. కొన్ని స్వీట్లు కూడా నేను బయట నుంచి తెచ్చుకున్నాను. ఆ స్వీట్లు కూడా అయితే అమ్మవారి ముందలైతే పెట్టుకున్నానండి. చాలా అంటే చాలా నిండుగా అనిపించిందండి నాకు. కొంతమంది ముత్తైదులకు తాంబూలం ఇవ్వడానికి కూడా నేను ఆల్రెడీ ప్యాకింగ్ అయితే చేసి పెట్టుకున్నానండి. కొంచెం ముందే టైం ఉన్నది కాబట్టి ఈ విధంగా అయితే అమ్మవారికి నైవేద్యాలన్నీ అయితే చేసి పెట్టుకున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఈ సంవత్సరం అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఎలా ఉంది ఏంటి అనేది అయితే మీకు కామెంట్ అయితే చేయండి. నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే చూశారు కదా ఎంత నిండుగా అనిపించిందో. హాల్లో నాకు చాలా అంటే చాలా బాగా అనిపించిందండి ఈ సంవత్సరము. చూశారు కదా, మీకు ఎలా ఉంది అనేది కంపల్సరీ అయితే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ముత్తైదులకు తాంబూలం అనేది ఈ విధంగా అయితే అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. కవర్లలో వేసి ముందుగానే చూడండి ఈ విధంగా అయితే వేసి పెట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా అయితే అంటే 3 రోజులు అయిపోయింది కదా, తర్వాత సండే రోజు ఈ వీడియో అయితే లాస్ట్లో తీశానండి. అమ్మవారికి పువ్వులు వేరే పువ్వులు మార్చుకొని తర్వాత పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకొని దీపాలు వెలిగించుకున్నానండి. దీపాలు కొండెక్కిన తర్వాత నేను మొత్తం అనేది అమ్మవారిని కదిలిచ్చి అప్పుడు తీసేసానండి అన్నీ. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి ఈ ఇయర్. మీకు ఎలా ఉందన్నది కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొడితే నేను పెట్టంగానే నోటిఫికేషన్ మీ దాకా అయితే వస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. అలానే నేను కొంతమంది మా ఫ్రెండ్స్కి ఇంటికి అయితే వెళ్ళానండి తాంబూలాలకు. ఆ వీడియో కూడా చిన్న మినీ బ్లాగ్ లాగా షేర్ అయితే చేస్తాను చూడండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే అండి. శ్రీమాత్రే నమః.